ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. పక్కా నియోజకవర్గం మధిర, నాకు ఇంకా గుర్తుంది, డిప్యూటీ సీఎంగా ఉన్న ఆనాటి సిఎల్పి లీడరు, మధిర ఎమ్మెల్యేగా ఆనాడున్న భట్టి విక్రమార్క గారు ఆ రోజు అన్న మాట ఇంకా నాకు నా చెవుల్లో ఇంకా వినబడతా ఉన్నది. గ్యారంటీ కార్డులు పట్టుకొని ఆ రోజు ఆయన చెప్తా ఉన్నాడు,
ఈ గ్యారంటీ కార్డుని అత్యంత భద్రంగా భద్రపరచుకోండి, మూడు నెలలు జాగ్రత్తగా దీన్ని కాపాడుకోండి. మా ప్రభుత్వం రాగానే మీరు ఈ గ్యారంటీ కార్డు తీసుకొని రాగానే అందరికీ వంద రోజుల్లో దీన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
భద్రంగా పెట్టుకోండి గ్యారంటీ కార్డులు, భద్రంగా దాచిపెట్టుకోండి, నూరు రోజుల్లో ఇది చాలా విలువైన కార్డు, ఈ కార్డుని మరి భద్రంగా పెట్టుకుంటే నూరు రోజుల తర్వాత మా గవర్నమెంట్ రాగానే రెండున్నర వేలు మహిళలకు ఇస్తాం, నాలుగు వేల రూపాయలు ముసలోళ్ళకి ఇస్తాం, తులం బంగారం ఇస్తాం, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, భద్రంగా పెట్టుకోండి కార్డు అన్నారు భట్టి గారు. మరి ఇవాళ నేను భట్టి గారిని అడుగుతున్నా, భట్టి గారు వంద రోజులు కార్డును పెట్టుకోమన్నారు, మరి ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది, ఇప్పుడు ఎక్కడ పెట్టుకోవాలి కార్డు? ఎక్కడ పెట్టుకోమంటావు ఇప్పుడు కార్డు చెప్పు? ఎక్కడ పోయింది నీ రెండున్నర వేలు? ఎక్కడ పోయింది నాలుగు వేల పెన్షను? ఎక్కడ పోయింది తులం బంగారం? ఎక్కడ పోయినాయి స్కూటీలు? ఎక్కడ పోయినాయి విద్యా భరోసా కార్డులు? ఎక్కడ పోయినాయి లక్ష కోట్ల బడ్జెట్, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు? చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు, ఒకటి కాదు రెండు కాదు. సర్వభ్రష్ట ప్రభుత్వం ఇది, సర్వే సర్వత్రా అందరినీ మోసం చేసిన ప్రభుత్వం. అక్కడ మా తమ్ముళ్ళు థర్టీ పర్సెంట్ అని పట్టుకున్నారు. అది ఎవరి గురించి ఎవరి గురించో మీకు తెలుసు. ఒక మంత్రి కాదు, మీ జిల్లాలో అందరు మంత్రులు థర్టీ పర్సెంటే నడిపిస్తున్నారు. బీ ట్యాక్స్ థర్టీ పర్సెంట్, ఇక్కడ పక్కన పీ ట్యాక్స్ బాంబులేటి మంత్రి గారికి ఆయన ట్యాక్స్ కూడా ముప్పై పర్సెంట్. ఏ భూమి ఆయన దగ్గర పోయినా ముప్పై పర్సెంట్ నాకు ఇచ్చేయమని అడుగుతున్నాడు బాంబులేటి గారు. అట్లాగే ఇక్కడున్న తుమ్మల గారు కూడా, ఆయన కూడా అదే పనిలో ఉన్నాడు. ఎవరికి వాళ్ళు ముగ్గురికి ముగ్గురు ఇవాళ ఏ ఒక్కరు కూడా జిల్లాకి పనికొచ్చే ఒక్క పని కూడా చేయడం లేదు.